నాయకులు ఉన్నారు, వైసీపీ నాయకులు ఉన్నారు. పార్టీలకు అతీతంగా ఊరు ఊరు ఉమ్మడిగా ఇక్కడికి వచ్చి ఇది తప్పు, ఈ రకంగా ఎన్ని జైలుకు పంపడం అని చెప్పడం అనేది అసాధారణమైన విషయం. నేను ప్రభుత్వానికి ధన్యవాదాలు చెబుతూ ఉన్నాను. ఎందుకంటే ఇప్పటిదాకా ఆయన మీద తప్పుడు కేసులు పెట్టి వేధించారు, హౌస్ అరెస్టులు చేశారు. ఇప్పుడు పీడీ కేసు పెట్టి జైలుకు పంపించి ఆయన హీరోని చేశారు. ప్రజల్లో ఆయన ఒక పెద్ద హీరో, సినిమా హీరో కాదు, నిజ నిజమైన హీరో. దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు, గాంధీ కావచ్చు, నెహ్రూ కావచ్చు, సుభాష్ చంద్రబోసు, భగత్ సింగ్, సుందరయ్య, ఈఎంఎస్ ఇలాంటి వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు, అంతకన్నా తక్కువ వాడు కాదు. ఈరోజు రాష్ట్ర అసెంబ్లీలో ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా వెలుగు వెలుగుతున్నటువంటి వాళ్ళు ఒక్కళ్ళు కూడా అప్పలరాజు యొక్క వ్యక్తిత్వానికి సరిపోగరు. నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉంటే నూట ముప్పై ఎనిమిది మంది మీద తప్పుడు నేర క్రిమినల్ కేసులు ఉన్నాయి. నూట ముప్పై ఎనిమిది మంది క్రిమినల్ కేసులు, అందులో తొంభై ఐదు మంది అధికార పార్టీ వాళ్ళు, ముప్పై ఎనిమిది మంది సీరియస్ కేసులు అంటే మర్డర్లు, అటెంప్ట్ మర్డర్లు, ఆడవాళ్ళని రేప్ చేయటం, స్మగ్లింగు, డబ్బులు ఎగ్గొట్టడం, ఈ రకమైన కేసులు ఎమ్మెల్యేల మీద, మంత్రుల మీద, ఎంపీల మీద. ఎవరెక్కడ ఉండాలండి? స్వయంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఇరవై నాలుగు కేసులు ఉన్నాయి. అప్పలరాజు మీద పంతొమ్మిది కేసులే, అందులో పదకొండు కేసులు రద్దు అయిపోయినాయి, రెండు కేసులు తీర్పు వచ్చే కొట్టేశారు, ఐదు కేసులే ఉంది. ఐదు కూడా ఎక్కువ భాగం వన్ ఫిఫ్టీ వన్ కేసులు, లేకపోతే ఆటంకపరిచారు ప్రభుత్వానికి, అవి ఇవని ప్రజలకు సంబంధించిన రాజపేటకు సంబంధించిన కేసులు వీటి మీద. మరి ఎవరు ఎక్కడ ఉండాలి, ఎవరు ఎక్కడున్నారు? అందువల్లనే ఈయన హీరో. అందువలన హీరో ఎప్పటికైనా గెలుస్తాడు, గెలిచి తీరాలి, అది చరిత్ర. అందుకని ఇప్పుడు జైల్లో పెట్టిన కారణాలు చూస్తే వీళ్ళందరూ చెప్పారు. పైన తెలిపిన కారణం వలన సదరు వ్యక్తిని మీరందరూ వినాలి. ఇవి ఆంధ్రప్రదేశ్ అక్రమ మద్యం రవాణాదారులు. అక్రమ మద్యం రవాణాదారులు అంటే ఎవరు? దొంగసారా అమ్మేవాళ్ళు. బందిపోట్లు అంటే దౌరి దారికి అడ్డంగా కాసి ఆడవాళ్ళ మెడలో గొలుసులో లాక్కునేవాళ్ళు. మాదక ద్రవ్యం నేరస్తులు ఎవరు? గంజాయి, ఇవి డ్రగ్స్ అమ్మేవాళ్ళు. గోండాలు అంటే దాన్ని పోయే జనాన్ని తన్నేవాళ్ళు, షాపుల మీద పడి మామూలు వసూలు చేసుకునేవాళ్ళు, లేకపోతే మర్డర్లు చేసేవాళ్ళు. వీళ్ళు వ్యభిచార నేరస్తులు అంటే వ్యభిచార గృహాలు నడిపేవాళ్ళు, ఇటువంటి వాళ్ళు. మరియు భూ ఆక్రమణ దారులు. భూ ఆక్రమణదారులు ఎవరు? ఎవరిని భూ ఆక్ర ఎవరు భూమిని ఆక్రమించాడు? ఈ పంతొమ్మిది కేసులు ఒక కేసును భూమి ఆక్రమించినట్టుగానే ఏమైనా ఉంది? ప్రమాద భరిత కార్యకలాపాల నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఆరు సెక్షన్ రెండు జీ కింద నిర్వచించిన గోండాగా పరిగణించవచ్చునని సంతృప్తి చెందారట. గోండాగా పరిగణించవచ్చు అది. మరి పంతొమ్మిది కేసులు ఉండేవాళ్ళు గోండా అయితే ఇరవై నాలుగు కేసులు ఉండేవాళ్ళు ఏమవుతారు? నూట పంతొమ్మిది కేసులు ఉండేవాళ్ళు ఏమవుతారు?
మర్డర్లు, అటెంప్ట్ మర్డర్లు, రేపులు చేసిన వాళ్ళు ఏమవుతారు? బ్యాంకులకు రుణాలు ఎగ్గొట్టి వందల వేల ప్రజా సొమ్మును మెక్కిన వాళ్ళు ఈరోజు అధికార పీఠం మీద పైన కూర్చొని ఉన్నారు కదా ఆదర్శవంతుల్లాగా. వాళ్ళు ఏం చే వాళ్ళు ఏమవుతారు? నేను ఒకటే సవాల్ విసురుతున్నాను. ఈ మీరు నేను పేర్కొన్నటువంటి పీడీ యాక్ట్లో ఉన్న ఈ కారణాలు ఒక్కటంటే ఒక్కటి మీరు నిరూపించగలరా? సవాల్ విసురుతున్నాను. ఒక్కటంటే ఒకటి దమ్ముందా మీకు అని అడుగుతున్నాను. తప్పుడు కేసులు పెట్టి ఇల్లీగల్, ఈ అరెస్ట్ అనేది చట్టవిరుద్ధం. ప్రభుత్వమే చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తే చట్టాన్ని కాపాడేవాళ్ళు మేము ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మనం చట్టాన్ని కాపాడాలి, ప్రజలు మనం చట్టాన్ని కాపాడుకోవాలి. చట్టాన్ని ధిక్కరిస్తున్నటువంటి వాళ్ళ చేతుల్లో చట్టాన్ని కాపాడాలి. ఈరోజు ప్రభుత్వం, ఎమ్మెల్యేలు ఎవరు, కలెక్టర్ రాసింది. ఎక్కడన్నా ఎవరికైనా కలెక్టర్లు నేరుగా అరెస్ట్ చేసిన దృష్టాంతం ఉంది ఈ జిల్లాలో చెప్పండి. ఒక ఎస్ఐ వస్తాడు, మా అయితే సిఐ వస్తాడు, ఎవరన్నా అరెస్ట్ చేయటానికి. కలెక్టరే నేరుగా ఎందుకు ఆర్డర్ ఇవ్వాలి? రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశం మీద కలెక్టర్ నేరుగా ఇక కోర్టు జడ్జీల ముందు పెట్టేది లేదు, నేరుగా జైలుకి తీసుకెళ్ళి పోండి అని చెప్పి ఆర్డర్ చేశారు. జైలుకి తీసుకెళ్ళారు నేరుగా జైలుకి ఇక్కడి నుంచి. ఏమిటిది దుర్మార్గమా ఇది? ఇంతకన్నా దుర్మార్గం ఉందా? ఇంతకన్నా చట్టవిరుద్ధం ఉందా? ఇంతకన్నా రాజ్య వ్యతిరేకం ఉందా? ఏం అన్యాయం చేశాడు, ఎవరికి చేశాడు? నేను అడుగుతున్నాను. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలకి, ప్రజల యొక్క భద్రతకి ప్రమాదం ఇటువంటి వాళ్ళని, ప్రజల ప్రశాంతత మరియు క్రమజీవనానికి భంగం కలిగిస్తున్నాడు. ఏ ప్రజలు మీకు కంప్లైంట్ చేశారు మాకు ప్రశాంత జీవనం లేకుండా నేను చేస్తున్నాడని చెప్పండి. ఏ ప్రజలు మీకు కంప్లైంట్ చేశాడు? ఈ ఊరు ఊరు ఈరోజు మొత్తం ఊరూరు నిలబడి తప్పు అని అంటుంది. రాజీపేట ఊరూరి తప్పు అంటుంది. ఐదు గ్రామాల ప్రజలు ఇది ఊరు తప్పు అంటుంది. నక్కపల్లి గ్రామ మండల ప్రజలందరూ తప్పులు అంటున్నారు. ఒక్క గ్రామం చేత మీరు మా గ్రామానికి ఈయన ప్రశాంతం లేకుండా చేశాడని చెప్పించండి. పార్టీలకు అతీతంగా Telugu Desam, Y C P, Janasena, C P M, C P I అందరూ గ్రామ పెద్దలు అందరూ వచ్చి ఈ రకంగా ఇది అన్యాయం, ఒక క్లీన్ చిట్. ఇటువంటి ఒక రాజకీయాల్లో ఇంతటి ఔన్నత్యమైన వ్యక్తిత్వం కలిగినటువంటి వాళ్ళు లేరు అని చెబుతుంటే ఇటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలో అసెంబ్లీలో ఉండాలి, అసెంబ్లీలో ఉండాల్సిన వాళ్ళు జైల్లో ఉండాలి. ఇది ఇప్పుడు జరగాల్సింది. ఇటువంటి వాళ్ళని అసెంబ్లీకి పంపాలి, అటువంటి వాళ్ళు జైల్లో ఉండాలి. రివర్స్లో ఉంది ఈరోజు మన సిస్టమ్. దీన్ని మళ్ళీ సరిచేయాల్సిన బాధ్యత కూడా మందే, ప్రజలదే. ఇప్పుడు గ్రామస్తులు అడిగారు నన్ను, ఇప్పుడు పెద్దలు ఏం చేయమంటారు మమ్మల్ని, మేము ఏది ఏదైనా చేయడానికి సిద్ధం. నేను ముందు అడుగుతుంది ఏంటంటే, ఇక్కడ ఈ గ్రామస్తులు అలాగే చుట్టుపక్కల గ్రామస్తులు గ్రామ సభలు జరిపి, పంచాయతీలు సర్పంచులు లేరు ఇప్పుడు, పంచాయతీలు టైం అయిపోయింది అనుకుంటాను. గ్రామ సభలు జరిపి గ్రామ సభ తీర్మానం చేయండి, దీని మీద అక్రమ కేసు పెట్టారు, ఇది తప్పు, దీన్ని ఉపసంహరించుకోవాలి, ఎందుకంటే ప్రజల ప్రశాంతత భంగం కలిగిస్తున్నారంటే మా ప్రశాంతత భంగం కలగలేదు అని మనమే కదా చెప్పాలి మొదట. అందుకని గ్రామ సభలు పెట్టి ఊరూరా ఈయన విడుదల చేయాలి, ఈయన మా కోసం పోరాడిన వ్యక్తి, ఈయన ఏ తప్పు చేయలేదు, ఈయన చట్టాన్ని కాపాడటానికి రైతులు తరతరాలుగా మన పెద్దలు ఇచ్చిన రైతు అనే భూమి అని అంటే రైతుకు యొక్క ఆత్మగౌరవం.
మన హక్కు అది, రాజ్యాంగం ఇచ్చిన హక్కు, ఆస్తి హక్కు. పోరాడి సాధించుకున్నాం. బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా, జమీందారులకు వ్యతిరేకంగా పోరాడి సాధించుకున్నది భూమి. ఈ భూమి మీద బతుకుతున్నాం. ఈ భూమి పెళ్ళిళ్ళు అయితే పిల్లలకి ఇస్తున్నాం, కట్నాలుగా ఇస్తున్నాం ఆడపిల్లలకి, మగ మగపిల్లలకి వారసత్వంగా ఇస్తున్నారు. ఇప్పుడు అందరికీ ఆడపిల్లలు మగపిల్లలకి ఇప్పుడు సమానంగా పంచుతున్నారు. భవిష్యత్తులో ఉద్యోగం వచ్చినా రాకపోయినా, కష్టం వచ్చినా చూసినా నాకు ఒక ఎకరా రెండు ఎకరాలు ఉంది, దీన్ని చూసి అమ్ముకొని నేను బతకగలను, అవసరమైతే ఇక్కడ పండించుకోవచ్చు అనుకునే ఒక ధైర్యం భూమి అనేది. దాన్ని బలవంతంగా లాక్కునే హక్కు ఎవరు ఇచ్చారండి మీకు? ఎవరికి ఇస్తున్నారు? కార్పొరేట్లకు ఇస్తున్నారు. వాళ్ళు ఏమైనా పరిశ్రమలు పెట్టారు ఎక్కడన్నా? పెట్టారా పరిశ్రమలు? ఈ రాష్ట్రంలో రెండున్నర లక్ష ఎకరాలు తీసుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. రాజేష్ చెప్పాడు, ఇక్కడ కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం. రియల్ ఎస్టేట్ ఇరవై లక్షలు రైతులకు ఇచ్చి నలభై ఐదు లక్షలకే అంతకి ఆరు యాభై ఐదు లక్షలకు అమ్ముకున్నారు.
ఆరు లక్షల ముప్పై వేలు ఇచ్చి యాభై ఐదు లక్షలు.
ఆరు లక్షలు రైతు చేతిలో పెట్టి న్యాయంగా డబ్బంతా కక్కాలి, రైతులకు ఇవ్వాలి. ఎంతకైతే మీరు అమ్ముకున్నారో అంత రైతులకు ఇవ్వాలి. రైతు హక్కు అది. బ్రోకరేజ్ చేయటానిక రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది, అధికారులు ఉంది ఎవరికి బ్రోకర్లుగా వ్యవహరించడానికి, కార్పొరేట్లు బ్రోకర్లుగా పనిచేయటానికి ఇక్కడ మీకు ఉద్యోగాలు ఇచ్చి జీతాలు ఇస్తుంది. ప్రజల సొమ్ము రక్త మాంసాలు పీల్చి మీరు జీతాలు తీసుకుంటున్నారు. ప్రజల తరఫున ఉండాలా, కార్పొరేట్ తరఫున ఉన్నారా? ఈ అంబానీ అదానీలా మిమ్మల్ని పోషించేది, ఈ అంబానీ అదానీలా మీకు ఓట్లేసి గెలిపిస్తున్నది, ఈ అంబానీ అదానీలా ఇక్కడ సంపద సృష్టిస్తున్నది, కష్టపడి పనిచేస్తుంది వాళ్ళ ప్రజలు. ప్రజలు రక్త మాంసాలు పిండి ఇక్కడ చెబుతున్నారుగా. ఇప్పుడు హెటిరో నా మిత్రుడు చెప్పాడు, హెట్రోలో వంద నూట యాభై ఉన్న జీతం రోజుకి నాలుగు వేలు నా నాలుగు వందలు మూడు వందల యాభై నాలుగు వందలకి డైలీ వేజ్ని పోరాడి సాధించుకున్నారు. పోరాటంలో అయితే ఏమీ లేదు. ఇప్పుడు కొత్తగా చెప్పారు, విశాఖపట్నంలో మహాసభలు కూడా జరగబోతున్నాయి. లేబర్ కోడ్స్ ఇచ్చినాను తీసుకోండి, ఉద్యోగం ఉంటే ఉంచుకోండి, తీసేస్తే ఇంటికి వెళ్ళిపోండి. ఇది ఇప్పుడు కొత్త లేబర్ కోడ్ చట్టం. పోరాడి సాధించుకున్నాడు.
పన్నెండు గంటలు పని పని చేయాలి.
పన్నెండు గంటలు పని చేయాలి, పన్నెండు గంటలు పని చేయాలి, తక్కువలో తక్కువ అది. ఇది ఇదే అంటే రక్తమాంసం పేల్చడం అవునా కాదా? అందుకే దీనికోసం తప్పు అని, ఇది అన్యాయం అని అంటే దేశద్రోహం, ఇది అన్యాయం అని అంటే ప్రజల భద్రతకి ప్రమాదం. ఏ ప్రజల భద్రతకి? అంబానీ అదానీలా ప్రజలంటే? వాళ్ళ దృష్టిలో ప్రజలంటే అంబానీ అదానీలా? ఈ గ్రామాల్లో కష్టపడి పంటలు పండిస్తున్న వాళ్ళు, సంపద సృష్టిస్తున్నటువంటి రైతులు, కూలీలు, కార్మికులు, వీళ్ళ ప్రజలంటే? ఎవరు మీ దృష్టిలో ప్రజలంటే? అందుకని ఈ రకమైనటువంటి మనం అప్పలరాజు భయపడలేదు. అప్పలరాజు కుటుంబం లక్ష్మి గారిని చూస్తే నాకే చాలా ఉత్సాహం వస్తున్నది. ఆమె చాలా ధైర్యంగా నిలబడింది. తల్లి లచ్చమ్మ గారు మొదట్లో బాధపడ్డా ఈరోజు ఆమెకు అర్థమైంది, నా కొడుకు న్యాయం కోసం పోరాడి జైలుకి వెళ్ళాడని. ఆ కుటుంబం ఎంత చైతన్యయుతంగా ఉన్నది. ఈ గ్రామ ప్రజలు, మహిళలు వారం రోజులుగా ఇప్పుడు మూడు నాలుగు రోజుల నుంచి వచ్చి వాళ్ళకి అండదండగా ఉన్నారంటే ఇది చాలా గొప్ప విషయం. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసినప్పుడు యాభై రెండు రోజుల పాటు రాజమండ్రి జైల్లో ఉన్నారు.
ఆయన భార్య, ఆయన కోడలు అందరూ రాజమండ్రి మకా మార్చారు. ఈమె ఇక్కడే ఉన్నది, విశాఖపట్నం మకా మార్చల. రోజు బయటనే వండి తిని పంపించేవాళ్ళు వాళ్ళు. అప్పలరాజు లోపల వాళ్ళు పెట్టిన తిండి తింటున్నాడు. అక్కడ వాళ్ళకి స్పెషల్ రూము, స్పెషల్ పేపర్లు, స్పెషల్ గెస్ట్ పరికరాలు అన్నీ. నేను అడుగుతున్నాను ఇప్పుడు, అప్పలరాజుని రాజకీయ ఖైదీగా గుర్తించాలి మీరు. ఈయన సాధారణ నేరస్తుడు కాదు, రాజకీయ ఖైదీ. రాజకీయ ఖైదీలకు ఇచ్చే అన్ని రకాల సౌలభ్యాలు, సౌకర్యాలు ఆయనకి ఇవ్వాలి జైల్లో. అప్పుడు మీరు కరెక్ట్గా ఉన్నట్టు లెక్క. కనీసం చేసిన తప్పును దిద్దుకోవడానికి ఇమ్మీడియట్గా మీరు చేయాల్సిన పని అది. ప్రభుత్వం మీరు రాజకీయ ఖైదీగా గుర్తిస్తారా, గుర్తించరా? ఆయనకి ఆయన కావాల్సిన బట్టలు, సౌకర్యాలు ఇవ్వాలి, పేపర్లు ఇవ్వాలి, పుస్తకాలు ఇవ్వాలి. ఆయన కలుసుకోవడానికి రోజుకు ఐదు సార్లు పోయి కలుస్తారు చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు. వాళ్ళు ఏడ్చి వీడియోలు ఇస్తే రాష్ట్రం అంతా వైరల్ అయినాయి. మరి ఈ మనుషులు కాదు. ఇప్పుడు లక్ష్మి చెబుతున్నది అనితమ్మని, నా భార్య బిడ్డలు, నువ్వు మహిళవి, మా సంగతి కుటుంబం సంగతి చూడమ్మా అని. మరి అనితనే అనితమ్మ గారు ఆమె మహిళ అయితే, ఆమె మహిళల యొక్క హృదయం ఆయన తెలిస్తే, ఆమె తల్లి హృదయమే తెలిస్తే తప్పనిసరిగా అప్పలరాజు విడుదలకి ఆమె ఆర్డర్లు జారీ చేయాలి హోమ్ మినిస్టర్గా. లేకపోతే ఆమె హృదయం లేని తల్లికి అర్హత లేదు అని చెప్పి చెప్పాల్సి వస్తుంది. ఒక మహిళ తోటి తల్లి, ఒక బిడ్డల తల్లి ఇంత ప్రాధాయపడి వీడియోలు అడుగుతుందనంటే ఆమె దాన్ని స్వీకరించకపోతే, ఆమె ఆవేదన గుర్తించకపోతే తల్లిగా ఉండే అర్హత లేదు అనితమ్మ గారికి. కనీసం ముఖ్యమంత్రి గారిని చెప్పాలి, అన్నా ఇప్పటికైనా వదిలేద్దాం, అయిందేదో అయింది అని చెప్పి చెప్పాలి ఆమె. మరి తల్లి హృదయం ఉందా లేదా ఆమె నిరూపించుకోవాలి. ఇప్పుడు ఏం తప్పు చేశారని ఆ బిడ్డలు ఈరోజు తండ్రి దూరంగా ఉంటే ఏమయ్యాడు అని చెప్పి ఈరోజు అడిగితే ఏం చెప్పాలి ఆ తల్లి జైల్లో? కనీసం మీరు అనుమతించడం లేదు. మామూలు ఖైదీకి పోతే రోజు అందరిని అనుమతిస్తారు, ఆడ ముఖాలు పెట్టగానే అనుమతిస్తారు. ఇప్పుడు అనుమతిస్తారు. పీడీ యాక్ట్ కింద మేము ఫోన్ చేసాం నిన్న సూపరింటెండెంట్కి, మీకు తెలుసు కదండి చట్టం అనుమతించి. ఇప్పుడు ఆయనకు మేము దరఖాస్తు పెడితే అది పోలీస్ సూపరింటెండెంట్ విశాఖ పంపితే విశాఖ వాళ్ళు అనకాపల్లి పంపితే అనకాపల్లి వాళ్ళు ఇక్కడ లోకల్ పోలీస్ స్టేషన్ పంపితే వీళ్ళు మరలా ఓకే చేసి మరలా పోలీసు ఎస్పీకి పంపితే ఎస్పీ, కమిషనర్ పంపితే కమిషనర్, జైలుకి పంపితే అప్పుడు ఇస్తారట. అంటే ఎన్ని రోజులకి ఇస్తారు? ఎంతమంది చూడగలరు? లాయర్లు కలుసుకోవద్దా? దీని ప్రకారం లాయర్లు కూడా కలుసుకోవటానికి లేదు ఆయన్ని. భార్యా బిడ్డలనైనా అనుమతిస్తారా లేదా? ఇక్కడ తెచ్చి కాగితం ఇచ్చిపోయారు ఆమెకి ఇదే అని. అంటే మేము మా మా కస్టడీలో ఉన్నాడని వాళ్ళు చెప్పడం వరకు సరిపోయింది. మరి ఆమెను కల కలపాల్సిన బాధ్యత వాళ్ళదే. తీసుకెళ్ళి జైల్లో కల్పించాలా, పోలీసులే తీసుకెళ్ళి కల్పించాలా ఆమెని, కుటుంబం తల్లిని, భార్యని, బిడ్డల్ని. చేస్తారా చేయరా మీరు ఆ పని? మేము వదిలిపెట్టాం. ప్రభుత్వ స్పందన ఇలాగే ఉంటే మేము మా స్పందన ఏమిటో కూడా చూస్తుంది ప్రభుత్వం. ఇది ఈరోజు సిపిఎం సమస్య కాదు, నేను ఇందాక చెప్పాను, ప్రజల సమస్య. అందువల్ల ఏదో మనం అయిపోయిందిలే అది అనుకుంటున్నారు. ఈరోజు అప్పలరాజు జైల్లో ఉంటే ఉద్యమం ఆగదు, మరింత పెరుగుతుంది. ఇంతవరకు చరిత్రలో ఎప్పుడు కూడా నాయకులను జైల్లో పెట్టి ఏ ప్రభుత్వం బలపడలేదు, విజయం సాధించలేదు. ఎవరు సాధించరు? అంత పెద్ద బ్రిటిష్ వాడే వదిలేసి వెళ్ళి పారిపోయాడు.
మహా మహా వాళ్ళు ఇందిరమ్మ అంటే ఎంత ఆ రోజు ఏమైన తర్వాత, ఎన్టీ రామారావు గారు ఎంత గొప్పవారు, ఏమయ్యే తర్వాత. అందుకని ఎవరు ఇప్పుడు మోడీ నేను చాలా గొప్ప అని అనుకుంటున్నాడు అక్కడ. ఆయన ఆయనదే scheme, central government Modi scheme. మీరు పెడతారు లేదని వాళ్ళు మెడ మీద కత్తి పెడుతున్నారు, వీళ్ళు జనం నెత్తి మీద కత్తి పెడుతున్నారు. అందుకని ఈ మెడ మీద జనం నెత్తి మీద మెడ మీద కత్తి పెట్టి మేము అన్నీ సాగిస్తామంటే మాత్రం అది సాధ్యం కాదు. అందువల్ల తక్షణం ఆయన్ని రాజకీయ ఖైదీగా గుర్తించి కావాల్సిన సదుపాయాలను కూడా కల్పించాలి. ఈరోజు రాబోయే రోజుల్లో మేము అందరం అన్ని సంఘాలని పార్టీలను కూడా కలుపుకొని.